ఆయన లా అండ్ ఆర్డర్ బాగాలేదు, ఇక్కడ గొడవలు ఎక్కువ జరుగుతున్నాయి.
లా అండ్ ఆర్డర్ గురించి జగన్ మాట్లాడితే అసలు వినాల్సిన అవసరం ఉందండి? అసలు లా అండ్ ఆర్డర్ అనే పదం ఆ జగన్కి అస్సలు సెట్ అవ్వదండి.
అది ఇక్కడ గొడవలు అంటే లా అండ్ ఆర్డర్ సమస్య ఉంది కాబట్టి నేను అక్కడికి వెళ్ళి పోరాడి గవర్నర్ పాలన తీసుకొస్తాను.
మరి అలా అయితే గవర్నర్ పాలన ఎప్పుడు ఎప్పుడు రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గవర్నర్ పాలన ఉండి ఉండాలి. మరి దాన్ని అసలు అది క్వశ్చనే లేదు కదండి, ఇంకా అవసరం ఏముంది అసలు? అసలు వాళ్ళ గురించి మాట్లాడుకునే కొద్దీ టైం వేస్ట్ తప్ప ఏ ఉపయోగం లేదండి. ఇప్పుడు అలాంటి అరాచకాలు చేసిన వాళ్ళు మళ్ళీ అరాచకాల గురించి, రాష్ట్రపతి పాలన గురించి అవసరం అండి? ఒక్క నెల కూడా కాలేదు. వీళ్ళు వాళ్ళ మీద దృష్టి పెట్టలేదు అంతే. పెడితే ఇంకా అది ఈ ఐదేళ్ళు వాళ్ళ వాళ్ళ మీదే సరిపోద్దండి టైము. అవి జనాలకి సేవ చేసే అవకాశం టైం వీళ్ళకి దొరకదు. అందుకని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. అదేవిధంగా అతన్ని మర్చిపోయి అసలు వన్ పర్సెంట్ కూడా ఆలోచించాల్సిన పనే లేదండి. మొన్న ఎవరో ఎవరో ఒక మినిస్టర్ అన్నారంట, ఎవరు మినిస్టర్ అన్నారో తెలియదు, మంచి మాట అన్నారు, మా మనసులో మాటే అన్నారు ఆయన. అసలు జగన్ గురించి ఆలోచించే టైం కానీ అవసరం కానీ ఒక్క నిమిషం ఆలోచించినా వేస్టేనండి, ఆయన గురించి వదిలేసి మన పని మనం చూసుకుందాం అన్నారంట. ఎవరు మంచి పని, ఏ మినిస్టర్ అయినా సరే అతను మనం అప్రిషియేట్ చేయాలి. మా ఉద్దేశం అదేనండి.